హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. 2 ఎకరాల సైటు. దీనికి 3 రోడ్లు ఉంటాయండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కి నియర్ బై ఉంటుంది. 4 నుంచి 5 కిలోమీటర్ రేడియస్లో ఉంది. ఆ 2 మడులు పొలముండు, దాని పక్కన 2 బీడు మడులు ఉన్నాయి కదా, అదండి. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. 3 రోడ్లతోటి చాలా అంటే చాలా బాగుందండి. రెడ్ సాయిల్ భూమి.
Audio Jungle.
ఈ సైటు జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ పరిధిలో వస్తుందండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి జస్ట్ 4 నుంచి 5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. విలేజ్కి ఆనుకొని ఉందండి. చాలా అంటే చాలా బాగుంది సైటు. 4 మడులు ఉంటాయి. మంచి బాక్స్ లాగా ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది. ఇది ఆల్రెడీ డాంబర్ రోడ్ శాంక్షన్ అయిందండి. మనకు ఆ ఇండ్ల పక్కనే డాంబర్ రోడ్డు, ఆ నుంచి ఇదంతా మట్టి రోడే. ఇది జిల్లా హెడ్ క్వార్టర్స్కి పోయే రోడ్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది సైటు. లైవ్గా చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతారండి. ఈ ఏరియా మొత్తం ఫామ్ హౌస్లతో కూడుకొని ఉంటుంది. దీని పక్కన కనబడుతుంది కదా, అది ఫామ్ హౌసే. ఈ చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లే ఉంటాయండి. అంత బాగుంది సైటు. ఎటు అంటే మనకు జిల్లాకు దగ్గర కాబట్టి ఈ ఫామ్ హౌస్ పర్పస్ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. అందులో మోటార్ దించుకోవాలండి 2 బోర్లలో. ఇద్దరు రైతులు. టైటిల్ పరంగా క్లియర్ ఉందండి. ఎలాంటి కిరికిర్లు గొడవలు కానీ లేవు. వాటర్ అయితే బెటర్ ఉందండి ఏరియా మొత్తము. మనకు హైదరాబాద్ నుంచి వచ్చేసి జస్ట్ 85 నుంచి 90 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందండి. విలేజ్కి ఆనుకొని చాలా మంది ఏంటంటే విలేజ్ పక్కన కావాలండి, ఫామ్ హౌస్ కట్టుకుంటే ఉండడానికి కూడా కొంచెం బెటర్గా ఉంటుందని అడిగారు. వాళ్ళకైతే చాలా అంటే చాలా బెటర్ సైట్ అండి ఇది.
Audio Jungle.